గొప్పగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు అంటూ దాన్ని నిర్వీర్యం చేయడం వలన ఇలాంటి దుర్మార్గులు విజృంభిస్తూ ఇలాంటి అత్యాచారాలు, హత్యలు ఆడపిల్లల మీద చేస్తూ ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ హామీలు నెరవేర్చలేరు కాబట్టి కేవలం 45 రోజుల్లో వాళ్ళు ఒక ఫెయిల్ అయిన గవర్నమెంట్ గా ఉన్నారు కాబట్టి దాని నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి దాడులు చేయడమే కాకుండా ఈ రోజు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఈ అసెంబ్లీ సెషన్స్ లో ప్రవేశపెడుతూ ఉన్నారు. అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 7 నెలల వరుసగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఎక్కడైనా చూసామా? అది వీళ్ళు పెడుతున్నారంటే వాళ్ళ హామీలు నెరవేర్చడం చేత కాక ఈ విధంగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కి వెళ్ళారు. ఫుల్ టైం బడ్జెట్ పెట్టడం చేత కాక పెట్టలేక ఈ విధంగా పెట్టే పరిస్థితి. అంత ఘోరంగా ఈ రాష్ట్ర పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సాగుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ కూడా అధికార పక్షం. అలాంటి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్ష హోదా ఇస్తే వీళ్ళు తాలూకా హామీలు అమలు చేయలేదనే విషయాన్ని ప్రశ్నిస్తారు అని చెప్పి మా పార్టీకి కానీ మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు, ఎక్కడ వీళ్ళు ప్రశ్నిస్తారా అని చెప్పి. కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మనం చూస్తే గత 45 రోజుల్లో 36 మంది హత్య కావించబడ్డారు. 35 మంది తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా హెరాస్మెంట్ భరించలేక 35 మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. 300 మంది మీద హత్యాయత్నం జరగడం మనం చూసాం. ఇన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ చాలా దారుణంగా దెబ్బతినింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందువల్ల ఇక్కడ రాష్ట్రపతి పాలన కావాలి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజల గొంతుక అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీళ్ళు గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నించినా కూడా ప్రజల సపోర్ట్తో, ప్రజల మద్దతుతో మేము ప్రజా పోరాటాలకి రానున్న రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం, సిద్ధపడతామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఢిల్లీలో ఎల్లుండి మా పార్టీ ఆధ్వర్యంలో ఈ దారుణాలన్నిటి మీద ధర్నా చేసి అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా, వీడియో ఎగ్జిబిషన్ కూడా పెట్టి కేంద్ర స్థాయిలో పెద్దల దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ శాంతి భద్రతలు నెలకొట్టేట్టుగా డిమాండ్ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి పరిస్థితులు మానండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో ఉండాల్సిందిగా కోరుతున్నాను. అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆవిడ ఒక